ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండల కేంద్రంగా గల సాత్నాల ప్రాజెక్టు కుడి కాలువ లీకేజీల కారణంగా పంట పొలాల్లోకి నీళ్లు చేరి తీవ్రంగా నష్టపోతున్నామని బాధిత రైతులు వాపోయారు. ఈ మేరకు అధికారుల దృష్టికి తీసుకెళ్లగా బుధవారం స్థానిక మండల తహసీల్దార్ జాదవ్ రామారావు, ఇరిగేషన్ డీఈ శ్రీనివాస్తో పాటు పలువురు అధికారులు ఆయా ప్రాంతాల్లో జాయింట్ సర్వే చేపట్టారు. మేడిగూడ, పార్డి తదితర గ్రామాల బాధిత రైతుల పంట క్షేత్రాల్లో పర్యటించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎక్కడెక్కడ లీకేజీలున్నాయో గుర్తించి తగు చర్యలు తీసుకోవడంతో పాటు ముంపుకు గురైన రైతులకు పరిహారం అందించే విధంగా కృషి చేస్తామని అధికారులు పేర్కొన్నారు. వారి వెంట స్థానిక గిర్దావర్ సాయిరాం, AEEలు మహేందర్, దీపక్, జీపీఓ శంకర్తో పాటు ఆయా గ్రామాల రైతులు తదితరులున్నారు. నమస్తే, welcome to PJ digital news. Adilabad జిల్లా సాత్నాల ప్రాజెక్టు కుడి కాలువకు సంబంధించి లీకేజీల కారణంగా దాదాపు వందల ఎకరాల్లో నీళ్లు రావడం, రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పి కూడా ఆయా గ్రామాలకు సంబంధించిన రైతులు ఆరోపిస్తున్న పరిస్థితి.
రిప్రజెంటేషన్ సర్వే నెంబర్లో
సో ఈరోజు డిఈతో పాటు ఎంఆర్ఓ గారు జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మరి ఏం తెలుసుకున్నారో అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఈ క్షేత్ర పర్యటనలో ఏం తెలుసుకున్నారు? రైతులు దాదాపుగా కొన్నేళ్లుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇదివరకే అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పటికీ కూడా ఎలాంటి చలనం లేదనే ఆరోపణలు కూడా రైతుల నుంచి వినిపిస్తుంది. మీరేం చెప్పదలుచుకున్నారు?
అండి, నేను నా పేరు శ్రీనివాసరావు, నేను deputy executive engineer, irrigation department, Sathnala project.
నేను పట్టుకుంటాను.
అయితే మొన్న మండే గ్రీవెన్స్లో మన మేడిగూడ పాది రైతులు అందరూ కలిసి ఒక గ్రీవెన్స్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ దీనిగా ఈరోజు నేను ఎంఆర్ఓ సారు జాయింట్ ఇన్స్పెక్షన్గా వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక మేడిగూడ విలేజ్ గుండా మన సాత్నాల కుడికాలువ వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇది మనము తయారయ్యి 1983 నుంచి స్టార్ట్ అయింది. 93 నుంచి కూడా మనము ఆయకట్టుకి వాటర్ అందజేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రైతులు ఇచ్చిన రిప్రజెంటేషన్ ప్రకారంగా గత 40 సంవత్సరాలుగా మాకు ఇక్కడ దగ్గర దగ్గర ఈ మేడిగూడ పాది విలేజ్లో కొన్ని పొలవాళ్ళు లీకేజ్ వాటర్తో ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు నేను ఎంఆర్ఓ సాబ్ వచ్చినాము. వచ్చిన తర్వాత ఈ 2015-14లో కొంత జైకా ఫండ్స్తో కొంత వర్క్ ఈ ఏరియాలో చేసిండ్రు. ఆ ఏరియా వదిలేసి మిగతా ఏరియాను కూడా మాకు ఎస్టిమేట్ రూపంలో ప్రొవైడ్ చేసి ఆ లీకేజ్ని అరికట్టమని రైతులు కోరడం జరిగింది. సో మేము ఎంఆర్ఓ గారు కూడా కొన్ని ప్లేసెస్ చూసినాము. కొన్ని సర్వే నెంబర్లు అక్కడక్కడ కొద్ది లీకేజీలు వస్తున్నాయి. సో దాని ప్రకారంగా మేము ఒక ఎస్టిమేట్ తయారు చేసి దాన్ని మా సుపీరియర్కి పంపించడం జరుగుతుంది.
ఈ సమస్య మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది? ఆ సందర్భంలో మీరు తీసుకున్న చర్యలేంటి?
ఈ సమస్య నాకు నేను గత 3 సంవత్సరాలుగా ఉన్నాను ఇక్కడ. నాకు ఇక్కడ ఈ సర్వే నెంబరు మన నవీన్ శ్రీ సాయి వాళ్ళ పట్టాల్లో వచ్చిన వాటర్ మాత్రం నాకు మొన్న వర్షాకాలం నుంచి వీళ్ళు చెప్పడం జరిగింది. వర్షాకాలంలో ఒకసారి వచ్చి వెరిఫై చేసిన, 2 టైం వెరిఫై చేసిన వాళ్ళకి సో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మేము ఎస్టిమేట్ రూపం అయిన తర్వాత మీకు సమ్మర్లో వేసే దాన్ని పనిచేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఎండాకాలంలో పని చేసి ఎస్టిమేట్ వేసిన తర్వాత, ఎస్టిమేట్ వచ్చిన తర్వాత సమ్మర్లో చేస్తామని చెప్పడం జరిగింది. అంతవరకు ఆ నవీన్ గారు జేసీబీ పెట్టడము, దాన్ని డ్రైన్ అవుట్ చేయడము, ఆ వాటరు ఇప్పుడు డ్రైన్ గుండా పోతుంది. ఇప్పుడు కొద్ది సమస్య కొద్దిగా తగ్గింది వాళ్ళకి, కానీ వర్షాకాలంలో కొద్దిగా ఎక్కువ ఉండే, ఇప్పుడు కొద్దిగా తగ్గింది. కానీ ఇది పర్మనెంట్గా చేయాలంటే ఆ ఎస్టిమేట్ రూపంలో మనం ఎస్టిమేట్ వేసి ఆ వచ్చిన ఎస్టిమేట్తో అక్కడ పని నిర్వహించడం జరుగుతుంది.
సో బాధిత రైతులు చెప్తా ఉన్నారు, ఇదేదో ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలది కాదు సమస్య, కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దానికి సంబంధించి
నేను అయితే ఈ గత 3 సంవత్సరాలు అయింది వచ్చి ఈ సమస్య. ఇప్పుడు ఈ రిప్రజెంటేషన్తోనే కొన్ని సమస్యలు తెలిసాయి. ఈ సమస్య అయితే నాకు ఒక మొన్న వర్షాకాలంలో నాకు అక్టోబరు నుంచి నాకు చెప్పడం జరిగింది ఒక సమస్య. ఇప్పుడు ఆ 82 సర్వే నెంబరు కానీ ఇప్పుడు కొన్ని విషయాలు మాత్రం ఈ రిప్రజెంటేషన్ ద్వారా నేను ఇన్స్పెక్ట్ చేసినాను. ఈ ముందు నాకు దాని మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరగలేదు. అంతకుముందు ఇచ్చానని చెప్తున్నారు రైతులు. ఇప్పుడైతే ఈరోజు నాకు అది అవగాహనలోకి వచ్చింది.
ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఇప్పుడు వాళ్ళు ఎక్కడైతే రైతులు చూపించినారో ఆ లొకేషన్స్ అన్నీ కూడా నేను ఎంఆర్ఓ గారు కూడా జాయింట్ ఇన్స్పెక్ట్ చేసినాము, రైతులు సమక్షంలో చేసినాము. అలాగే కాలువను కూడా ఇప్పుడు కాలువ కూడా ఫుల్గా వాటర్ పోతుంది. ఎక్కడెక్కడైతే చిన్న చిన్న లీకేజ్లు ఉన్నాయో అన్నీ అబ్జర్వ్ చేసినాము, ఫోటోలు తీసుకున్నాము. ఆ రైతులు కోరిక మేరకు మేము ఆ కెనాల్ ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉందో దాన్ని అంతా ఒక ఎస్టిమేట్ వేసి దాన్ని మేము గవర్నమెంట్ ప్రపోజల్స్ పంపుతామని చెప్తున్నాం.
స్థానిక తహసీల్దార్ గారు కూడా ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, దాదాపుగా రైతులు దశాబ్దాలుగా ఈ సమస్యను ఎదుర్కొంటా ఉన్నారు, దానికి సంబంధించి తీవ్రంగా నష్టపోయారు కూడా, వారికి సంబంధించి ఏంటి?
అయితే మేడిగూడ శివారంలో ఇక్కడ సాత్నాల ప్రాజెక్ట్ ఉంది, కుడి కాలువ వెంబడిలో కూడా రైతులు చాలామంది గతంలో కూడా అక్టోబర్లో మాకు వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ తర్వాత మేము డి గారు మేము ఇదే స్పాట్లోనే రైతులను కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ లీకేజ్ వాటర్ వలన కొంత రైతులు నష్టపోతున్నారు, ఇది వాస్తవమే. కాకపోతే ఈ సంవత్సరం అధిక వర్షం వలన లేకనో లేకపోతే ఈ కెనాలు ద్వారా వచ్చిన లీకేజ్ ద్వారానో అధిక నష్టం అయితే ఇప్పుడు రైతులకు జరిగింది వాస్తవము. కాబట్టి దీనికి ఈరోజు మార్నింగ్ కూడా కలెక్టర్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు, జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇవ్వమని. దాని భాగంగా ఈరోజు కూడా మేము డి గారి ఈ గారు కూడా రాబోతున్నారు. డి గారు స్టాఫ్ ఏఈస్ అందరూ మా రెవెన్యూ స్టాఫ్స్ మళ్ళీ రైతుల సమక్షంలో ఈరోజు మేము వారి ప్రతి ఒక్క సర్వే నెంబర్ను క్షుణ్ణంగా ఎక్కడెక్కడ ఏమి జరుగుతున్నది అనేది మేము పరిశీలించినాము. ఆ పరిశీలన ఎక్కడైతే ఈ కెనాల్ పంట ఎక్కడైతే లీకేజ్ అవుతుందో ఆ లీకేజ్ను భాగంగా టూ సైడ్ రైతులు కోరుతున్నారు ఏంటంటే టూ సైడ్ మొత్తము సిమెంట్ బెడ్ తోటి కట్టాల్సి ఉంటుంది. కాబట్టి కడితేనే మాకు బాగుంటుంది, లేకుంటే లీకేజ్ రాకుండా మేము నష్టపోతున్నాం అని దాదాపు 20-30 సంవత్సరాల నుంచి వాళ్ళు అంటున్నారు. ఇది వాస్తవం కావచ్చు, నేనైతే మొన్ననే వచ్చినాను. కాబట్టి ఈ రైతులకు నష్టం జరిగింది వాస్తవమే. కాబట్టి మేము ప్రతి సర్వే నెంబర్ను విజిట్ చేసి పంచనామా కండక్ట్ చేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం వచ్చే విధంగా మేము పరిష్కరిస్తామని నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి డి గారు చెప్పినట్టుగా మొత్తము ఈ 2-3 కిలోమీటర్లు కుడి కాలువ ఆ వెంబడి ఎక్కడైతే రైతులు నష్టపోతున్నారో వాళ్ళకు ఎస్టిమేట్ చేసిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మంజూరైన వెంబడి ఎండాకాలంలో మొత్తం ఈ వర్క్ చేయాలని వారు డి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులు కొంచెం గమనించాలి. మన కెనాల్ కొరకే మనమే యూజ్ చేసుకుంటున్నాం. కొంచెం మీరు బాధ్యతాయుతంగా మీరు కూడా ఈ వాటర్ను కూడా మీరు సమృద్ధిగా మీరు తీసుకొని మీ పంట పొలాలకు పంటలు తీసుకోవాలని నేను కోరుచున్నాను. కాబట్టి ఏదైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురండి అని నేను వాళ్ళకు వేడుకుంటున్నాను.
ఇక్కడ ప్రధానంగా రెండు సమస్యలు, ఒకటి లీకేజీలను అరికట్టడము, అదేవిధంగా ఇప్పటి వరకు రైతులు నష్టపోయిన దానికి పరిహారానికి సంబంధించి. సో పరిహారానికి సంబంధించి ఆయా బాధిత రైతులకు ఎట్లాంటి భరోసా చెప్పనున్నారు?
ఈ గతంలో జరిగిన ఇప్పుడు ఏవైతే రైతులు నష్టపరిహారం కొరకు ఇప్పుడు అభ్యర్థిస్తున్నారో గతంలో కూడా ఉండొచ్చు. కాబట్టి ఎవరైతే నష్టపోయినారో వారికి మేము నివేదిక వేసి కలెక్టర్ గారికి తీసుకెళ్తాము. ఈ కలెక్టర్ గారు మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంది. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం నుండి ఏమైనా స్పందన వస్తే వాళ్ళకు నష్టపరిహారం వచ్చింది ఉంటే వాళ్ళకు ఇవ్వడానికి మేము కృషి చేయగలుగుతాము. కాబట్టి అది విషయం చెప్పడం జరుగుతుంది.